Jagtial rural మండలం లక్ష్మీపూర్ మరియు పలు గ్రామాల్లో పర్యటించారు పట్టభద్రుల MLC Jeevan Reddy. Jagtial rural, Lakshmipur, Gutrajupalli, Anantharam, Hyderpalli, Kallapalli, Gullapeta గ్రామాల్లో అకాల వర్షాలతో కుప్పకూలిన మొక్క పెరళ్లను పరిశీలించారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. రైతులను జరిగిన పంట నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. ఎంఆర్ఓతో ఫోన్లో మాట్లాడి Jagtial రూరల్ మండలంలో అకాల వర్షంతో నష్టపోయిన పంటలను పరిశీలించి జరిగిన నష్టాన్ని అంచనా వేయాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు.
ఇచ్చి చచ్చిపోయింది.
ఒకటి ఎట్లా ఒకటి
వజన్ రాదు,
పువ్వులు ఏంటంటే
పోతే వజన్ రాదు. సరే, మక్క నలభై గంటల లక్ష రూపాయల పంట, ఇరవై రెండు వందలు అంటే
అనేది
కాదే ఇప్పుడు సరే మనం
దానికి దానికి దీనికి బాగా ఒక మళ్ళీ ప్యాడ్ వెహికల్ తీసుకుంటే మనకు ఒక పది పదిహేను వేలు ఎక్కువ బెనిఫిట్ బెనిఫిట్ వస్తుంది.
ఈ కొయ్య మొక్కల కలుపు కూడా తక్కువనే ఉంటుంది.
కలుపు ఒక్కసారి మోగాలి మందు కొడితే కలపలేదు.
గడ్డే లేదు, కలుపు
కొయ్యలు పెట్టిపిచ్చి కొయ్యలు వాతి ఆ వలలు చుట్టిపిచ్చి అది చుట్టూ రౌండ్ వేసినాం.
నెట్టి జాలి అగ్గే కనబడుతుంది. ఎట్లా మీటర్ బాబా అది?
అది కిలో లెక్క ఉంటుంది సార్. అది కిలోకి ఏడు వందలు ఉంటుంది.
కిలోకి ఏడు వందలు ఎన్ని మీటర్లు వస్తుంది?
ఒక అరవై మీటర్లు వస్తుంది అంతే. అరవై కాదు కానీ డెబ్బై ఎనభై దాకా వస్తుంది కావచ్చు. నేను తీసుకొచ్చింది ఏంటంటే ఒక మూడు వందల గజాల వరకు తీసుకొచ్చిన, ఒక రెండు వేల ఎనిమిది వందల దాకా వచ్చింది. అంటే ఒల వేరు, మళ్ళీ పైన దారం వేరు వస్తుంది. అది తీసుకొచ్చి మళ్ళీ దాన్ని బెస్తా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో అల్లిపించుకొని మళ్ళీ తీసుకొని ఆ కొయ్యలు వాటి ఆగది.
ఆ దారం లేకుండా ఆగది. నమస్తే సత్యన్న. సత్యనేనా? ఇక మా మామిడి చెట్లు ఆవాలి.
అప్పుడు.
వాళ్ళేమన్నా వస్తారా బాబు?
ఎక్కడ పదిహేను పదహారు వేలు పడుతుంది. నేను నా నాలుగు ఎకరాలు పంటకు యాభై వేలు ఇచ్చింది నేను. మనకు నీళ్ళు మనయే, నీళ్ళు లేవు.
పంట యాభై వేలు
నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలకు ఎకరానికి ఎంత పడుతుంది?
పన్నెండు వేలు పడుతుంది.
పదివేలు
నీళ్ళు లేవు, నీళ్ళు మనయే. మనదానే కట్టపోడు మరి మనం మన సొంత భూమి లెక్క నేను అయ్యా పైసలు ఇస్తే
ఆ బూడిద ఇక్కడ దాకా వస్తుంది సార్. ఆ బూడిద మొత్తం
అవు అప్పుడు సోయి లేకపోయా మనకి.
ఇప్పుడు వర్షం కొట్టుట్లే ఇవాళ తెల్ల కొడుతుంది కానీ లేకపోతే ఎక్కడికైనా బ్లాక్ ఉండే
అదే మక్క పూర్తి ఎండింది.
తీరాస్తుంది.
ఇక ఫైవ్ డేస్ అయితే ఇరిసే టైం మొత్తం
ఇప్పుడు తీసుకుంటే అక్కడికి వస్తా అదే
అది
మరి
వస్తాయి కానీ
మన మనుషులు ఎక్కువ అవుతారు బాగా.
తీసుకోవాలి ఇక.
మనుషులు తరుగు పోతాయి.
నిలబడి ఉంటే కొంచెం జల్ది అవుతుంది.
ఇప్పుడు మళ్ళీ పడ్డది అనుకో, కింది మొలకొస్తుంది, మొలకొస్తుంది.
ఇప్పుడు కింద కొద్దిగా సొట్టలు పోతాయి కానీ కొంచెం సొట్టలు పోతాయి, బాగా గట్టిగా ఉంటాయి.
పోతాయి.
నువ్వు పడకపోతే ఏం కాదు, మళ్ళీ పడ్డది అనుకో, ఈ కింది లోపలిది మొలకొస్తుంది.
వీడియోలో కొడుకు ఉండే
ఆదిరెడ్డి ఆదిరెడ్డి
ఎవరో కొడుకు బాబు
ఆదిరెడ్డి
ఉంగరాదు.
మా పిన్నత్త
ఏం చేస్తున్నారు బాబు?
అది
Very good, congrats.
మొన్న యాక్సిడెంట్ అయ్యి వాళ్ళ అన్నకి ఇక్కడ
ఇంత మొన్న చెప్పినా కదా సార్, మంచి వాళ్ళ పడ్డాడు ఒక ప్లేట్.
నువ్వు రెండు పెట్టాలి, నాలుగు ఎకరాలు. ఈ రెండు గింత గింత అవుతుంది. మరి కాదు చూసినావు నువ్వే తెలివి. డెఫినెట్లీ మంచి స్కీమ్ అది, మంచి స్కీమే.
అది ఎట్లా అంటే.
అయ్యో బాగా పోయినాయి బాబు ఈ గుట్రాజపల్లి తొవ్వకు మూడు వందల ఎకరాల పైన బాబు. మరి ఇవన్నీ రిపోర్ట్ చేసిరా సర్వే నెంబర్ వారీగా, రైతు వారీగా? మొత్తం Jagtial మండలనే మూడు వేల ఎకరాల పైన ఇవాళ పేపర్ చూసిన నేను. అంత పోయింది బాబు, అంత ఇరుపుకొచ్చింది, అంత ఇరుపుకొచ్చింది. అదే అదే ఒక పదిహేను రోజులు అయితే బయటపడు. ఎప్పుడు కూడా నీకు ఈ వడగల వానలు ఉగాది పోయినాక వస్తుండే, అదేందో ఈసారి అడ్వాన్స్ అయినాయి. ఈ ఒక్క పదిహేను రోజులు ఆగి వస్తుంది, ఇవి పడుతుండే, పొలాల మీద పడుతుండే. ఇప్పుడు వాళ్ళకి ఎకరా నలభై క్వింటలు వస్తాయి బాబు. నలభై క్వింటల్ అంటే తొంభై వేల రూపాయలు.
నువ్వు ర- నువ్వు ఇంత రైతు కుటుంబం కాబట్టి నీకు సమస్య తెలుసు బాబు. See that is properly projected, see that is it is properly projected. అవునండి, ఇలా సాయంత్రం లక్ష్మీపూర్ ఇటుకి కలెక్టర్ గారు కూడా వచ్చిపోయిందని చెప్పి అంటుంది. నాకు ఆ రిప్- నాకు ఒక- ఒకటే బాబు, నాకు రిపోర్ట్ కాపీ ఇస్తే నేను ఎట్లా మళ్ళీ హైదరాబాద్ పోయేది ఉంది కాబట్టి ఆ, నేను సీఎం గారికి లెటర్ పెడతా బాబు. రేపు ఇవ్వండి, రేపు ఇవ్వండి, తొందర ఏం లేదు. నేను tomorrow day after tomorrow I'm here only. వచ్చిన కానీ ఇవాళ డే అంతా ఇటే ఉంటా బాబు, తిరుగుతుంటా. ఆ, రేపు మధ్యాహ్నం రే- రేపు మధ్యాహ్నం ఇంట్లో ఉంటా. రేపు మధ్యాహ్నం ఇంట్లో ఉంటా బాబు. నేను call you again, I call you again.